తెలుగుదేశం పార్టీ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించబడిన సందర్భంగా పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయల్ని గుంటూరు పశ్చిమTDP అభ్యర్థి గల్లా మాధవితో కలిసి గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మరియు తెలుగు యువత సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విజయాన్ని కాంక్షిస్తూ సైకిల్ గుర్తుకే కూడిన జ్ఞాపికను అందజేశారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల్ని తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలవటం ఖాయమని తెలుగు యువత ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, 48వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు చెరుకుపల్లి నాగరాజు, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు గుత్తికొండ కిరణ్, గుంటూరు పశ్చిమ వాణిజ్య విభాగం అధ్యక్షులు తల్లం శేఖర్, తెలుగు యువత నాయకులు చిక్కాల శివరామ కృష్ణ, సొంటినేని అనిల్, సింగు నాగమల్లేశ్వరరావు, బుల్లా కుమార్ బాబు, షేక్ రఫీ, శ్రీపతి రాంబాబు, శేషాద్రి సాంబశివరావు, పొత్తూరి వెంకటేశ్వరరావు, రాము తదితరులు పాల్గొన్నారు.
క్యాంపెయిన్ చేయండి రండి అంటే ఒక్కడు రాట్లా తెలుగు యువత.
ఫోటోలు వస్తారు.